మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యల మీద ఆర్డీఓ ఆర్మూర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ప్రతి నెల బిల్లులు ఇవ్వాలని చెప్పని ప్రభుత్వానికి వేడుకుంటున్నాం. రెండో విషయం ఏంటంటే, ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రైవేటు పరమ చేయాలని చెప్పని యోచిస్తూ ఉన్నది. ఇది సరి అయింది కాదు. గత ప్రభుత్వం, గత కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మన రాజశేఖర రెడ్డి గారు ప్రైవేటు పరమం చేస్తామని చెప్పను, అతను లేకుండా పోయిండు. అది గతంలో కూడా అదే రోజు తెల్లారే ప్రైవేటీకరణ చేసిన జీవో రావడం సందర్భంగా ఇవ్వడం జరిగిన సందర్భంగానే అది జరిగింది. మేము ఒక ప్రతిరోజు కూడా పిల్లలకు ఒక యజ్ఞంలాగా మధ్యాహ్న భోజన పిల్లలకు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లగాలకు యజ్ఞంలాగా పనిచేస్తూ ఉంటే, గరం గరం పెడతా ఉంటే ఏదో ఒక రాత్రి చేసి దాన్ని ప్రైవేటీకరణ చేసి వాళ్ళకు ముడుపులు చెల్లించడానికి ఇది కావాలని చేస్తున్నారు. గత ప్రభుత్వము ఇది చేసిన విధానాన్ని మానుకునాలి. ఇప్పుడున్న ప్రభుత్వమైనా ఈ పథకాన్ని సక్రమంగా నడిపించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము. ఈ జిల్లాకు సుమారు ఐదు కోట్ల రూపాయలు బకాయి ఉన్నది. బకాయిలు ఇవ్వాలని చెప్పి కోడిగుడ్లు, నిత్యావసర వస్తువులు, అదేవిధంగా వంట పాత్రలు అన్నీ కూడా చెడిపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నిటి కూడా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం కోరుతాము. ప్రభుత్వం వచ్చిన తర్వాత కంటే ముందు మేనిఫెస్టోలో పదివేల రూపాయలు మధ్యాహ్న భోజన కార్మికులకు ఇస్తామని చెప్పన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి పదివేల రూపాయలు వెంటనే అమలు చేయాలని జీవో ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పి తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ యూనియన్ AITUC తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎప్పటి నుంచి బకాయి ఉన్నాయి?
నైన్త్ టెన్త్ సంబంధించిన గత నవంబర్ నుంచి పెండింగ్ ఉన్నాయి. అది ఒక కోటిన్నర రూపాయలు బకాయి ఉన్నది. కోడిగుడ్డు బిల్లు కూడా గత నాలుగు నెలల నుంచి పెండింగ్ ఉన్నది. అది ఒక కోటి రూపాయలు బకాయి ఉన్నది. అదేవిధంగా జూన్ జూలై సంబంధించి టోటల్గా వన్ టు టెన్త్ వరకు మూడు కోట్ల రూపాయలు, మొత్తం టోటల్గా ఐదు కోట్ల రూపాయలు బకాయి రావాలి. ఇంతవరకు ఇవ్వలేని పరిస్థితి. ప్రభుత్వానికి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము.